తీసుకొని చెట్లన్నీ మళ్ళీ మనకు ఆక్సిజన్ ఇస్తాయి. కుప్పంలో ప్రకృతి సేద్యంగానే చెట్లు పెట్టే కార్యక్రమానికి ఎక్కువ పోతున్నాం. దీనివల్ల పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ఎక్కడ కూడా ఈ వేస్ట్ లేకుండా చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. ఏ విధంగా చేస్తామో దానికి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా వాళ్ళు అన్నారు, సార్ మీరు స్పీడ్ పెంచుతారేమో, వెనకాల వచ్చి కొడతారేమో, మీరు తొక్కద్దండి, మీ మీరు తొక్కితే మా ఉద్యోగం పోతుంది, కాబట్టి మీరు తొక్కద్దంటే ఏమీ బాధ లేదు, ఇవి నాకు కొత్త ఏం కాదు. ఇన్నోవేషన్ అనేది కొత్త విషయాన్ని అందిపుచ్చుకోవడం నా జీన్స్లోనే ఉంది, అనుమానం వద్దని చెప్పాను. నేను ఎప్పుడు స్టాటిక్గా ఉండను, నూతనమైన ఆలోచనలు చేస్తానే ఉంటాను, నూతనమైన ఆవిష్కరణలు కూడా చేస్తానే ఉంటాను. నేను చేయడం కాదు, అది పది మందిని మెప్పించడానికి ప్రయత్నం చేస్తాను. దాని ఫలితాలు అందరికీ రావాలని అనునిత్యం పనిచేస్తాను. ఈరోజు ఈ సైకిల్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. కుప్పంలో ప్రారంభించిన సూపర్ సైకిల్ గిన్నీస్ రికార్డు రావడమే కాకుండా భారతదేశ చరిత్రను మార్చే దిశగా ఈ యొక్క సూపర్ సైకిల్ దూసుకెళ్తుందని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది అయిన తర్వాత నేను ప్రతి నెల మొదటి తారీఖు నాకు గుర్తొచ్చేది పేదవాడు, కష్టాల్లో ఉన్న పేదలు. అందుకే నేను దీని పేరు కూడా మీరు ఆలోచిస్తే పేదల సేవలు. ఈ కార్యక్రమం నేను ఎక్కడున్నా నాకు గుర్తుంటుంది. నేను రావడమే కాదు, ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ఆఫీసరు మొదటి తారీఖున పేదవాడి దర్శనం చేసుకోవాలి, పింఛన్ ఇవ్వాలి. అదే సమయంలో వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే పదమూడు శాతం జనాభాకి పింఛన్లు ఇస్తున్నాం. వయోవృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, చేనేతలు, గీత కార్మికులు, ట్రాన్స్జెండర్లు, ఇరవై ఎనిమిది రకాలు, నాలుగు వేలు, పదివేలు, ఆరు వేలు, పదహైదు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక రాష్ట్రం, అతిపెద్ద డీబీటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
దీనికోసం ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. పంతొమ్మిది నెలలు యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇది దేశంలో ఒక రికార్డ్. సంపన్న రాష్ట్రాలున్నాయి, మనకంటే పెద్ద రాష్ట్రాలున్నాయి, ఎక్కడికో పోవాల్సిన పని లేదు. పక్కనుండే కర్ణాటకలో నెలకు వాళ్ళు ఖర్చు పెట్టేది మూడు వందల తొంభై రెండు కోట్లు, పక్కనుండే తమిళనాడులో మూడు వందల పదహైదు కోట్లు. మనం ఏకంగా ఖర్చు పెట్టేది ఎంతో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు. మూడు వందల పదహైదు ఎక్కడ, మూడు వందల తొంభై రెండు ఎక్కడ, రెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు ఎక్కడో గుర్తుపెట్టుకోండి. అది పేదవాడి పట్ల ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఉండే అభిమానం, పేదల పట్ల కమిట్మెంట్ అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది మీరు కూడా అధ్యయనం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తున్నాను నేను, రాష్ట్ర ఆదాయం పెరగాలి, పెరిగిన ఆదాయం పేదవాడికి అందాలి, పేదవాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి. ఆనందంగా ఉన్నప్పుడే అది నిజమైనటువంటి సమాజం అవుతుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి రెండు వేల ఏడు వందల నాలుగు కోట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. చిత్తూరు జిల్లాలో నూట ఒక కోట్లు నెలకిస్తున్నాం. గుడిపల్లి మండలం రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు ఇస్తున్నాం. బెగ్గిలిపల్లిలో పదహారు లక్షలు ఇస్తున్నాం. కొత్తగా భర్త చనిపోతే భార్యకు మూడు వందల ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు పెన్షన్లు కొత్తగా ఇచ్చాం. రెండు నెలలు తీసుకోకపోతే తిరిగి వాళ్ళకి ఇస్తున్నాం, నూట తొమ్మిది కోట్లు ఇస్తున్నాం. మూడు నెలలు తీసుకున్న వాళ్ళు మళ్ళా ఇస్తున్నాం, పద్దెనిమిది కోట్ల రూపాయలు వాళ్ళకు కూడా పే చేస్తున్నాం. అంటే నేను ఒక కార్యక్రమం పెట్టుకున్నాను, వీలైనంత వాళ్లకు పేదలందరినీ కూడా ఎంపవర్ చేయడం, సహాయం చేస్తానే ఉండడం, అదే సూపర్ సిక్స్. నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, సూపర్ హిట్ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఒక కమిట్మెంట్. అదే మాదిరిగా పేదల పట్ల ఒక మంచి చేయాలనే భావన. ఎన్ని పనులున్నా ఈరోజు మీరు చూడండి, మొదటి తారీఖు రేపు సండే, నేను ముప్పై ఒకటో తారీఖునే మొదటి.